నేను ఎందుకు పదే పదే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి 100% యాక్యురేట్ డేటా అని ఎందుకు చెప్పినామంటే, ఏ కూడా ఏదైనా అబద్ధం చెప్తాడు అని కుల అబద్ధం చెప్పడు. ఎందుకంటే ఇది బలహీన వర్గాలకు లబ్ధి చేకూర్చేది. తప్పెక్కడ వస్తుంది? ఎవరైనా ఓసీలు ఉన్నాడు బీసీ చెప్పుకుంటాడు ఏమన్నా లాభం వస్తుంది అని ఆశతో, కానీ బీసీలు ఉన్నాడు ఓసీ అని చెప్పుకుంటాడా? నష్టం వాళ్ళకే కదా. అందుకే నేనేమన్నా ఇది పర్ఫెక్ట్ యాక్యురేట్ డేటా. దీన్ని మీరు అనుమానాలు, రాజకీయ పార్టీలు అనుమానం వ్యక్తం చేస్తే పర్లేదు, ఎందుకంటే ఇంత పర్ఫెక్ట్ డేటా రేవంత్ రెడ్డి చేస్తే రేపు చరిత్రలో రేవంత్ రెడ్డి ఉంటాడు, 10 ఏళ్ళు మేము ఉన్నా చేయలేదు, ఓ మంచి పని 10 నెలలనే ఆయన చేస్తే ఆయనకు మంచి పేరు వస్తుంది అనుకున్నప్పుడు ఎవరికైనా నా రాజకీయ ప్రత్యర్థులకు అట్లాంటి ఆలోచన ఉంటే తప్పలేదు. నేను వాళ్ళని తప్పు పట్టను. వాళ్ళు అట్లా వాళ్ళు అదే విధానంలో ఇప్పటివరకు ముందుకు వచ్చి ఇప్పుడు కూడా అట్లనే ఉంటారు. కానీ నిజంగా మీకోసం మనసు పెట్టి చాలా పర్ఫెక్ట్గా డాక్యుమెంట్ చేయాలన్న ఆలోచన. ఎందుకంటే ఈ దేశము ఏ రాష్ట్రంలో ఎవరు చేయాలన్నా తెలంగాణకు వచ్చి నేర్చుకొని పోయే విధంగా ఉండాలనేది నా ఆలోచన. ఎవరైనా రేపు పొద్దుగాల ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఏ రాజకీయ పార్టీ అయినా రేపు ఈ లెక్కలు తేల్చాలంటే ఎవరైనా పర్ఫెక్ట్ డాక్యుమెంట్ చేసిందంటే తెలంగాణ. తెలంగాణలో ఎవరు చేసిందంటే రేవంత్ రెడ్డి. చరిత్రలో చిరస్థాయిగా పార్టీ రాహుల్ గాంధీ మా ప్రయత్నంలో ఉన్న అందరం మేము చరిత్రలో నిలిచిపోవాలనేది ఇది ఒక డాక్యుమెంట్ కింద ఇవాళ కాన్స్టిట్యూషన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిండ్రు.